Welcome to SVN news. అంతర్జాతీయ yoga దినోత్సవాన్ని పురస్కరించుకొని విశాఖలో భారీ స్థాయిలో సన్నాహక కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. విశాఖ పోలీస్ కమిషనరేట్ ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో హోంమంత్రి వంగలపూడి అనిత పాల్గొన్నారు. హోంమంత్రి అనిత మాట్లాడుతూ 11వ అంతర్జాతీయ yoga దినోత్సవాన్ని మన విశాఖలో నిర్వహించడం గర్వకారణం అన్నారు. yoga అనేది శరీరానికి మాత్రమే కాకుండా మనసుకు కూడా ఆరోగ్యాన్ని ఇస్తుందని, yoga మన జీవన విధానంలో భాగం కావాలని సూచించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వంటి నేతలు ఎంత ఎనర్జెటిక్గా ఉండడానికి యోగానే కారణమని అన్నారు.
11వ ప్రపంచ yoga దినోత్సవానికి విశాఖ వేదిక కానుంది అంటే నిజంగా విశాఖ వాసులుగా మనందరం కూడా ఒక అదృష్టవంతులనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఏదో అంటారు కదా, సినిమా రిలీజ్ అయ్యే ముందు టీజర్ ఎంత బాగుంటే సినిమా ఎంత బాగుంటుందో అనుకుంటాం. అదేవిధంగా ఈరోజు మా పోలీస్ వ్యవస్థ, అదేవిధంగా నేషనల్ నేవల్ కమాండెంట్, నేవీ, అదేవిధంగా గ్రేహౌండ్స్ వాళ్ళు, battalions, city police, Anakapalli police and Vizianagaram police, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్లో అందరూ కూడా ఈరోజు యోగాని ప్రమోట్ చేయడానికి అంతర్జాతీయ yoga దినోత్సవం సందర్భంగా అందరం కూడా యోగాలో మేము పాలు పంచుకుంటున్నామని చెప్పడానికి ఒక మంచి ఈవెంట్ని ఈరోజు ఈ విశాఖ సముద్ర తీరం వేదికగా ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా కలెక్టర్ గారికి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మా డిఐజీ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా సిటీ పోలీస్కి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు ఇన్ఛార్జ్ మంత్రివర్యులు బాల వీరాంజనేయ స్వామి గారికి, అదేవిధంగా ఎమ్మెల్యేలు గణబాబు గారికి, విష్ణుకుమార్ రాజు గారికి, ఎమ్మెల్సీ చిరంజీవి గారికి, అదేవిధంగా పెద్దలందరికీ కూడా పేరు పేరున ఎక్స్ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు గారికి, గండి బాబ్జీ గారికి, జేసీ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు యోగాని ప్రమోట్ చేయడానికి ఇక్కడికి వచ్చిన నా పోలీస్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. yoga అంటేనే ఒక రకంగా భారతీయ సంప్రదాయం ప్రకారం వచ్చిన ఒక వ్యవస్థ. ఆ వ్యవస్థ ఎలాంటిదంటే ప్రపంచానికే బహుమతిగా అందించిన yoga వ్యవస్థని ఈరోజు అంతర్జాతీయ yoga దినోత్సవం సందర్భంగా విశాఖని వేదికగా చేసుకొని నేను ఇక్కడికే వస్తాను, ఇక్కడే yoga దినోత్సవం జరుపుకుంటానని సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అతని నోటి నుంచి అతనే చెప్పారంటే ఒక్కసారి విశాఖపట్నానికి ఇందాక మన పెద్దలు చెప్పినట్టుగా ప్రపంచ పటంలో ఎలాంటి స్థానం లభించిందో మనందరం కూడా తెలుసుకోవచ్చు. సుందరమైన విశాఖపట్నం నగరం అంటే అందరూ కూడా ఏదో అంటారు, మా సీఎం గారు అంటారు నేను విశాఖపట్నంతో ప్రేమలో ఉంటాను అంటుంటారు. నిజంగా అందరూ అలాగే ఉంటారు. ఒక పక్క సముద్ర తీరం, ఒక పక్క బీచ్, దారి పొడి ఇంచుమించుగా చాలా పొడవైన సాగర తీరం. ఇలాంటి సాగర తీరంలో ఇలాంటి ప్రమోషన్ కనుక వస్తే డెఫినెట్గా ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ కూడా యోగాకి కనెక్ట్ అవుతారు. యోగాతోని కేవలం ఏదో ఆసనాలు చేసామన్నది కాకుండా మన శరీరాన్ని మనసుని ఏకం చేసే yoga అన్నది మన జీవన శైలిలో ఒక భాగమైపోవాలి అన్న విషయాన్ని మనందరం కూడా తెలియజేసుకోవాలి. ఎప్పటి నుంచో పూర్వీకుల నుంచి వస్తున్న yoga ఈ టైంలో వచ్చేసరికి ఇందాక మన విష్ణుకుమార్ రాజు గారు అన్నట్టుగా పిజ్జాలు బర్గర్ల దగ్గర నుంచి మళ్ళా రిపిటేషన్, మళ్ళా సర్కిల్ లాగే మళ్ళీ ఈ రోజు యోగాకి ఒక ప్రాధాన్యత సంతరించుకుంది. ఎంత ప్రాధాన్యత సంతరించుకుందంటే ఈరోజు సాక్షాత్తు నరేంద్ర మోడీ గారు కానీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ అంత ఎనర్జెటిక్గా పనిచేస్తున్నారంటే నిజంగా యోగాకి సంబంధించి మెడిటేషన్కి సంబంధించి వాళ్ళలో శక్తిని, వయసు పెరిగినా కూడా శక్తిని తిరిగి పొందుతున్నారంటే అది కేవలం yoga ద్వారానే. బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరినో చూపించుకోకర్లేదు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని చూపించుకోవచ్చు. ముఖ్యంగా స్ట్రెస్ఫుల్ జాబ్, మార్నింగ్ లెగ్స్తే అటు పరిగెట్టాలి ఇటు పరిగెట్టాలి, లేదు అనుకుంటే వాళ్ళని పట్టుకోవాలి వీళ్ళని పట్టుకోవాలి, ఇక్కడ బందోబస్తు ఉంది అక్కడ బందోబస్తు ఉంది, పై ఆఫీసర్ తిడతారేమో కింద ఆఫీసర్ పనిచేయడేమో, ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు, ఇంట్లో వాళ్ళకి అన్నీ ఉన్నాయో లేదో, ఇన్ని తిరుగుతుంటాయి మా పోలీసు వాళ్ళ బుర్రల్లో. అటువంటి దాని గురించి మన గురించి మనం ఒక అరగంట ఒక గంట స్పేర్ చేస్తే ఈ 24 అవర్స్లో ఉన్న సిచ్యువేషన్ అంతటినీ కూడా చాలా ఈజీగా బ్యాలెన్స్ చేయగలిగే ఏకైకమైన శక్తి సాధనం ఏదైనా ఉందంటే అది యోగానే. మనం అనుకుంటాం మన చేతిలో ఉన్న శక్తి ఏదో మన చేతిలో ఉన్న గన్ను, మన చేతిలో ఉన్న లాఠీ అనుకుంటాం. అది కాదు, మన దగ్గర ఉన్న శక్తి కేవలం మన దగ్గర ఉన్న శక్తి యోగాతోనే మెడిటేషన్తోనే వచ్చే శక్తి. ఆ 24 అవర్స్ నేను సాక్షాత్తు చాలా సందర్భాల్లో మన చంద్రబాబు నాయుడు గారిని చూశాను. 24 అవర్స్ పనిచేస్తారు, కేవలం 2 గంటలు నిద్రపోతారు. అసలు ఆయనకి నిద్ర ఎలా సరిపోతుంది ఒక్కొక్కసారి అనిపించే పరిస్థితి నుంచి తర్వాత ఒకసారి ఏదో సందర్భంలో కనుక్కుంటే yoga నిద్ర 10 minutes power nap అంటారు కదా, అది కూడా యోగాలో ఒక భాగమే. ఇలాంటివన్నీ కూడా యోగాలో మనకు చేర్పించబడతాయి. ముఖ్యంగా మన నెక్స్ట్ జనరేషన్ కూడా అత్యంత శక్తివంతమైన యోగాను మనం అందించడంలో ఈరోజు మనందరం కూడా భాగస్వాములం అవుతున్నాం. ఇదే స్ఫూర్తిగా ఈరోజు ఏదైతే మనకి GOM వేసారో, మనకి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ వేసారో, అందులో నారా లోకేష్ గారు ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టారు. ఏదైతే June 21 Narendra Modi గారు ఇక్కడికి వచ్చి yoga దినోత్సవం జరుపుకోబోతున్నాం, ఆ రోజు ఒక రికార్డు నెలకొల్పబోతున్నాం. దానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా yoga మీద ఒక అవగాహన రావాలి అని చెప్పి ప్రతి డిపార్ట్మెంట్ కూడా స్టేట్ లెవెల్లో ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా ప్రజలందరి మమేకమై yoga నిర్వహించాలని చెప్పి నిర్ణయించుకున్నాం. దానిలో భాగంగానే ఈ రోజు మొట్టమొదటిసారిగా పోలీస్ డిపార్ట్మెంటే ముందుకొచ్చినందుకు ప్రత్యేకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి ఈ నెల రోజులు మనం yoga దినోత్సవాలు జరుపుకుంటున్నాం. మీరందరూ కూడా పాలు పంచుకోవాలని, రాబోయే జూన్ 21న జరగబోయే yoga దినోత్సవం విజయవంతంగా పూర్తి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.